మంచిగా చేసుకోండి, మీకు కూడా మంచిగా ఉంటుంది. ఇట్లా మంచిగా కురుకుం కురుకుం వస్తాయి. ఇట్లా అంటే ఇట్లా పొడి పొడి వస్తుంది, మస్తుంది, బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు మురుకులు చేయబోతున్నా. మురుకులు ఏంటంటే చెక్క గారెలు అంటాం మేము. మీరేమంటారో మాకు తెలియదు, కామెంట్స్లో పెట్టుండి. ఇగో కేజీన్నర పిండి, అల్లమును పచ్చిమిర్చి రెండు పేస్ట్ చేసుకున్నా. అల్లము పచ్చిమిర్చి ఇది వేసేసుకున్నాం. పచ్చి శనగపప్పు నానబెట్టుకున్నా, ఇది ఇందులో వేసుకుందాం. ఇది ఒక అర్ధ పావు వేసుకున్నాండి, అర్ధ పావు వేసుకున్నా. నువ్వులు ఒక 3 స్పూన్లు, సాల్ట్ కొంచెం వేసుకుంటున్నా, ఒక 2 స్పూన్లంతా. కరివేపాకు ఒక 2 రెమ్మలు. ఆయిల్ వేడి పెట్టుకున్న ఆయిల్ పోసేసుకుంటున్నా. వేడి నీళ్ళు కొన్ని కొన్ని పోసుకుంటా కలుపుకోవాలి. నూనె వేడి పెట్టుకున్న నూనె 3 చెంచాలు వేసుకున్నా, వేడి పెట్టుకున్న గరం నూనె. ఇక నీళ్ళు కూడా కొంచెం గోరెచ్చగా పోసుకుంటున్నా. ఇట్లా కలుపుకోవాలి, మంచిగా కలుపుకోవాలి. మంచిగా ముద్దలాగా కలుపుకోవాలి. ఇట్లా మంచిగా విసుక్కోవాలి. ఇట్లా మంచిగా ముద్దలాగా అయ్యేటట్టు పిసుక్కోవాలి. గుర్తుంది కదండి, ఇందులో ఏమేమి వేసినామంటే పచ్చి శనగపప్పు, ఈ నూనె, ఉప్పు, నువ్వులు వేసినాం. మన ఇంట్లో ఉన్న సామాన్తోనే చేసుకోవచ్చు.
ఇట్లా ముద్ద కట్టుకోవాలి. కేజీన్నర కదా పిండి, అందుకే ఇంత పెద్ద ముద్ద అయింది. మీకు ఎంత పడితే అంత కలుపుకోవచ్చు. 3 కేజీలు పట్టిన, 3 కేజీలు పడితే ఇంత ఉంచిన, హాఫ్ కేజీ కంటే ఇంకెక్కువనే ఉంచిన, అంటే 2 కేజీల పైన అనమాట ఇది. మేమైతే మురుకులు చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. కారం 3 చెంచాలు వేస్తా, పడుతుంది, 3 చెంచాలు పడుతుంది. సాల్ట్ 2 వేసుకుందాం. అల్లం 1 చెంచా. మనము నువ్వులు వేసుకున్నాలనుకుంటే వేసుకోండి, నేను ఇక్కడ వేయట్లేను, మీరు వేసుకోండి. ఇట్లా కలుపుకొని ఇట్లంతా కలిసేటట్టు కలుపుకోవాలి, మంచిగా ఉంటుంది. మాకు మొన్న మేము రత్నపూరి గడ్డల పోలేలు చేసినాం కదా ఫ్రెండ్స్, మాకు మంచిగా సపోర్ట్ చేసిర్రు. ఇప్పుడు కూడా సపోర్ట్ చేయండి. పెద్ద వీడియో ఇది, నేను ఎక్కువ పెద్ద వీడియోలు తీస్తలేను, బాబుకు వీలుంటలేదు, కాలేజ్ పోతాడు బాబు, అయితే బాబుకు వీలుంటలేదు. ఓమా వేసుకుంటున్నా కొంచెం, ఒక స్పూన్ అంతా. చూడండి, ఒక స్పూన్ అంతా ఓమా వేసుకుంటున్నా. మీరు కావాలంటే ఇంకెక్కువ వేసుకోండి, నేను కొంచెం కొంచెం వేస్తున్నా. ఒక టిప్పు చెప్తాను ఫ్రెండ్స్ మీకు. టిప్ ఏంటంటే, మనం అల్లం వెల్లిపాయలు నూరుతాం కదా పేస్టు, ఆ పేస్టులో ఏం చేయాలంటే మనం ఇంత నిమ్మకాయ చెక్క రసం వేసుకోవాలి, వేసుకొని మళ్ళీ నూరుకోవాలి రోట్ల. అది మనం ఇప్పుడు ఎట్లా దంచినామో అట్లనే మంచిగా ఫ్రెష్గా ఉంటుంది. ఒక నెల రోజులున్నా ఫ్రెష్గా ఉంటుంది. నిమ్మ చెక్క వేస్తే రసం వేయాలి, మంచిగా ఉంటుంది. ఈ టిప్పు బాగుంటుంది, మీరు వాడండి. అది మనం వేయకుంటే ఏమవుతుంది అంటే అది నల్ల నల్లగా రెడ్ కలర్ వచ్చేస్తుంది అల్లం. నేను హాఫ్ కేజీ తెచ్చి దంచిన ఫ్రెండ్స్, ఇది 15 రోజులు అవుతుంది. ఇందులో నిమ్మ చెక్క వేసిన ఇప్పుడు దంచిన పేస్ట్ లాగానే ఉంది కదా ఫ్రెండ్స్. మీరు కూడా మంచిగా వాడండి, నిమ్మకాయ వేసి మంచిగా నూరి చేసుకోండి, బాగుంటుంది. మళ్ళీ స్మెల్ కూడా మంచిగా ఉంటుంది, బాగుంటుంది. మనం కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటే కలుపుకుందాం. చూడండి, ఇట్లా కలుపుకుందాం.
ఒక్కసారి ఎక్కువ గుమ్మరించుకోవద్దు, కొన్ని కొన్ని పోసుకోవాలి. ఎక్కువ గుమ్మరించుకుంటే ఏంటంటే పలసగా అయిపోతుంది, రాదు. ఇట్లా కొన్ని కొన్ని పోసుకుంటా మంచిగా మనం ముద్దలాగా చేసుకుందాం. ఇట్లా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇట్లా కలుపుకోండి. మనకి ఎట్లుండాలంటే ఇగో ఇట్లా ఉండాలి, మెత్తగా జారేటట్టుగా. మనము అది ఏమంటారు, మురుకుల పీటతోని ఏమంటారు మీరు, గద్దె అంటారా, మురుకుల పీట అంటారా, ఏమంటారు కామెంట్లలో పెట్టండి. ఇగో మేమంటే మురుకుల పీట అంటాము. ఇట్లా ఉండాలన్నమాట, జారుతుంది. ఆయిల్ ఇది వాడుతున్నాం ఫ్రెండ్స్, ఫ్రీడమ్ ఆయిల్ వాడుతున్నానండి. ఫ్రీడమే వాడుకోవాలి మనం. విజయ్ ఫామ్ ఆయిల్ అవన్నీ ఏం వాడినా మళ్ళీ నల్లి నల్లి వాసన ఎంబడే. మనం ఇట్లా ఇలా చేతికి అంటకుండా ఇట్లా పెట్టుకోవాలన్నమాట. ఇట్లా పెట్టుకోవాలి, నీట్గా వస్తుంది. ఇట్లా చక్రాల లాగా రావాలండి. మనం ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి. ఇది పెట్టాడు చూపెట్టు మళ్ళా. ఇట్లా చేసుకోవాలి. నన్ను కూడా ఇట్లా రౌండ్ రౌండ్గా రావాలి, మంచిగా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది. మనం పిల్లలైనా మంచిగా తినొచ్చు, సప్ప సప్పగా మంచిగా చేసుకోవచ్చు, ఎక్కువ కారం వేయకుండా. ఇప్పుడు మనది నూనె కవర్ ఉంటుంది కదండి ఖాళీది, అది కట్ చేసుకున్నా, అది వేసుకొని ఇదిగో పిండి కొంచెం చిన్న చిన్న ముద్దలు తీసుకోవాలి. ఇట్లా ముద్దలు తీసుకొని మనకెంత అవసరం ఉంటే అంత, ఇంకా చిన్నగా కావాలంటే చిన్నగా కూడా వేసుకోవచ్చు. దీనిపైన పెట్టుకోవాలి, ఇట్లా కొట్టుకోవాలి.
నూనె ఆల్రెడీ కాగుతుంది. ఒకటి తర్వాత ఒకటి చేసుకోవాలి. ఒకటిసారి రెండు మూడు చేసి అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇట్లా ఒకటి తర్వాత ఒకటి వేస్తున్నా. ఇది రెండే, ఫస్ట్ వేసింది కాలింది కదా. చూడండి, ఇగో ఇట్లా కాలాలి మంచిగా, రెడ్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఇట్లా తిప్పుకోవాలి. ఎక్కడ మాడనీయొద్దు, పచ్చిగా ఉండొద్దు, రెండు చూసుకొని తీసుకోవాలి అన్నమాట. ఇట్లా తీసుకొని పక్కకు వేసుకోవాలి. ఇట్లనే చేసుకోవాలి, ఇక అన్నీ ఇట్లనే చేసుకోవాలి. మురుకులు చేయడం అయితే అయిపోయింది. ఇక రెడీ అయినాయి చూడు మురుకులు. ఇవి 2 కేజీలు, 2 కేజీల నర. ఇవేమో కేజీ నర. చాలా అయినాయి కదా, మంచిగా అయినాయి కదా. ఎక్కువ టైం ఏం పట్టలేదు ఫ్రెండ్స్, 3 గంటల టైంలో అన్నీ చేసేసిన, తొందరగా చేసిన, మంచిగా చేసిన. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇదిగో మంచిగా చేసుకోండి, మీకు కూడా మంచిగా ఉంటుంది. ఇట్లా మంచిగా కురుకుం కురుకుం వస్తాయి చూడండి. ఇట్లా అంటే ఇట్లా పొడి పొడి వస్తుంది, మస్తుంది, బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. మంచిగా తక్కువ టైంలో అయిపోతుంది, నీట్గా ఉంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. మంచిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.